Hello friends, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి కేంద్ర బడ్జెట్ మరికొద్ది గంటల్లో మన ముందుకు రానుంది. సో మనకున్న సమాచారం ప్రకారం రేపు సర్వేని ప్రవేశపెడతారని, ఆ నెక్స్ట్ డే బడ్జెట్ని ప్రవేశపెడతారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చాలామంది స్టూడెంట్స్ నన్ను అడుగుతున్నటువంటి ఒక విషయం ఏంటి అంటే, ఇప్పుడు గవర్నమెంట్స్ మారాయి రెండు రాష్ట్రాల్లోనూ, కేంద్రంలో మాత్రం పాత గవర్నమెంటే కొనసాగుతుంది. అంటే పాత కాంపోజిషన్ కొత్త గవర్నమెంట్ లాగా కొనసాగుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు గతంలో చదివిన సర్వే బడ్జెట్లు ఎంతవరకు ఉపయుక్తం? ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చదవాలా వద్దా? ఓకే, ఓటాన్ అకౌంట్ సందర్భంగా బడ్జెట్కు సంబంధించి ఒక బ్రీఫ్ ఇచ్చారు, అది చదవాలా వద్దా? అసలు ఇన్ని చదవాలంటే మేము ఎలా భరించాలి దీన్ని అని చెప్పి చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఎస్, అబ్సల్యూట్లీ రైట్ క్వశ్చన్ అది. ఓకే, కాంపిటేటివ్ స్పిరిట్ ఏమిటి అంటే, ఇప్పుడు మన సిలబస్ ప్రకారం ఉదాహరణకి తెలంగాణలో గ్రూప్ టూ డిసెంబర్ అన్నారు, గ్రూప్ వన్ అక్టోబర్లో ఉంది. Now June నెలాఖరికల్లా మీకు బడ్జెట్ మీద పూర్తి సమాచారం వస్తుంది. సో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఎలా తీసుకున్నా తొంభై రోజులు టైం ఉంది. ఏది even for the group one Telangana and group two Telangana. ఇక ఆంధ్ర వాళ్ళ విషయానికి వస్తే గ్రూప్ టూ అయితే పోస్ట్ పోన్ చేశారు, కానీ ఇంతవరకు సమాచారం లేదు ఎప్పుడు అనేది. సరే, కొన్ని అంచనాల ప్రకారం నవంబర్ ఫస్ట్ వీక్లో ఉంటుందని తెలుస్తుంది. ఇక గ్రూప్ వన్కి సంబంధించి సెప్టెంబర్ నెలలో పరీక్ష జరిగిద్దా జరగదా అని మిలియన్ డాలర్ క్వశ్చన్తో కొట్టుకుంటున్నారు. దాని గురించి ఇంకా అధికారిక సమాచారం అయితే ఏమీ లేదు. ఓకే, కానీ జరుగుతున్న పరిణామాల దృష్ట్యా పోస్ట్ పోన్ ఏమైనా జరగొచ్చేమో అని అనిపిస్తుంది. There is no clarity, postpone ఏమైనా జరగొచ్చేమో అని అనిపిస్తుంది. దానికి వంద రీజన్స్ ఉంటాయి. సరే, అది ఒక విషయం పక్కన పెట్టండి. ఇటువంటి నేపథ్యంలో అటు గ్రూప్ వన్ అవనివ్వండి, ఇటు గ్రూప్ టూ అవనివ్వండి, నా అబ్జర్వేషన్ రెండు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతం రేపు రాబోతున్న సర్వే బడ్జెట్లు ప్రాధాన్యం కలిగి ఉంటాయి, దానిలో సందేహమే లేదు. ఎందుకంటే జనరల్గా ఇప్పుడున్నటువంటి డిజిటల్ ఎరాలో పదిహేను ఇరవై రోజుల క్రితం జరిగిన సంఘటనలే కరెంట్ అఫైర్స్గా వస్తున్నప్పుడు ఈ రాబోతున్న సర్వే బడ్జెట్లు రావని ఏంటి గ్యారంటీ? సో అందువల్ల తెలంగాణ అయినా ఆంధ్ర అయినా కేంద్ర బడ్జెట్ని జాగ్రత్తగా చూసుకుంటూ కొత్తది రాష్ట్రాల బడ్జెట్లు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో కూడా భారత బడ్జెట్ మరియు తెలంగాణ బడ్జెట్ ఆ రాష్ట్రానికి, అలాగే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సర్వే ఈ రాష్ట్రానికి అవసరం, తప్పనిసరి అవసరం. కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ దాదాపుగా ఈ కొత్త సర్వే బడ్జెట్లు చదువుకోవటం అవసరం. మరి ఈ సందర్భంలో ఓటాన్ అకౌంట్ చదవాలా? కొత్త సర్వే బడ్జెట్ అనే దానిలోనే గతంలో చెప్పిన ఓటాన్ అకౌంట్ డేటా అంతా ఇమిడి ఉండదు. పర్టికులర్లీ కేంద్రంలో భారత బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ అప్పుడు ఇప్పుడు కొనసాగుతుంది కానీ కాబట్టి అందువల్ల ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి బడ్జెట్ బ్రీఫ్ కానివ్వండి ఇప్పుడు ఈ బడ్జెట్లో కలిపేస్తారు. అలాగే అప్పుడు వాళ్ళు పది దశాబ్ద పది సంవత్సరాల కాలంలో ఎన్డీఏ సాధించిన విజయాలను ఇచ్చిన బ్రీఫ్ గురించి ఇప్పుడు అంత అవసరం లేదు. ఓకే, కాబట్టి ప్రశాంతంగా ఇప్పుడు వచ్చే సర్వే బడ్జెట్ రెండు కూడా చూసుకోండి. దీనికోసం రేపటి నుంచి పేపర్ల మీద బాగా డిపెండ్ అవ్వండి. ఇండియా సర్వే బడ్జెట్ బుక్ అయితే నేను రిలీజ్ చేయాలని అనుకుంటున్నాను. కాకపోతే మొత్తం అసలు ఎలా వచ్చింది షేప్ అనేది చూసిన తర్వాత కానీ కన్ఫర్మ్డ్గా ఈ టైంకి రిలీజ్ చేస్తాను అని చెప్పలేను. ఓకే, కాబట్టి చూద్దాం, దాన్ని అక్కడ పక్కన పెడదాం. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు ఇండియా బడ్జెట్ మీరు కూడా చూడాల్సిందే. పైగా మీకు నవంబర్ డిసెంబర్లు కాబట్టి అక్కడ ఒక విషయం ఏంటి అంటే తాజాగా ఓటాన్ అకౌంట్ పెడతామంటున్నారు, రెండో ఓటాన్ అకౌంట్. అలా పెట్టొచ్చా అంటే పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇబ్బంది ఏం లేదు. గతంలో ఎన్నికలు జరగటానికి ముందు జూలై నెల వరకు బడ్జెట్ ఇవ్వటం జరిగింది. సో రేపు అయిపోతుంది కాబట్టి జూలై ముప్పై ఒకటి లోపు, అందుకనే హఠాత్తుగా I think ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై రెండు నుంచో బడ్జెట్ని, బడ్జెట్ కాదు అసెంబ్లీ సమావేశాలు పెడుతున్నారు. దాంట్లో ఫుల్ లెంత్ బడ్జెట్ ఉండకపోవచ్చు. ఓటాన్ అకౌంట్ని రెండోది ప్రవేశపెట్టి మరో మూడు నెలలు టైం తీసుకుని మొత్తం కేంద్రం నుంచి వచ్చే నిధులేమిటి, అలాగే సొంత నిధుల్లో నిజాయితీగా ఫిగర్స్ ఏంటి, అలాగే చేసిన అప్పులేంటి, సంవత్సరానికి ముప్పై నుంచి నలభై వేల కోట్ల రూపాయలు డెప్ట్ సర్వీసెస్ ఉన్న నేపథ్యంలో ఎలా ప్లాన్ చేయాలి అన్నది కొంత టైం తీసుకోవాలి అనే లక్ష్యము ప్రస్తుత ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఇలాంటి అంశాల నేపథ్యంలో ఆంధ్రాలో మళ్ళా ఫుల్ లెంత్ బడ్జెట్ ఎప్పుడు ప్రవేశపెడతారు అన్న దాన్ని బట్టే మనం టేకప్ చేయాలి. అదర్వైజ్ ఓట్ ఆన్ అకౌంట్. అలాగే రేపు ఏంటి, రేపు ఎల్లుండిలో వాళ్ళు ఈ కేంద్ర బడ్జెట్ అయిపోగానే ఇరవై రెండో తారీఖు నుంచి పెట్టే సభల్లో ఏమైనా ఓట్ ఆన్ అకౌంట్ అనుమతి తీసుకుంటారా అన్నది మనం లెటర్స్ సి తీసుకుంటే దాని మీద ఆధారపడి మీ ఎగ్జామ్ డేట్ల ప్రకారం చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సర్వే బడ్జెట్లో మనం ఏమేమి చూడాలి, అసలు ప్రధానంగా ఏ అంశాల మీద ప్రశ్నలు ఉండటానికి అవకాశం ఉంది. జనరల్ స్టడీస్ పేపర్ ఉన్నప్పుడు చదివే విధానం వేరు. ఇప్పుడు దానికి తెలంగాణ గ్రూప్ టూలో జనరల్ స్టడీస్ ఉంది. అలాగే తెలంగాణకు సంబంధించి అనేక విషయాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఎకానమీ, డెవలప్మెంట్ ఇలాంటి విషయాల్లో తప్పనిసరిగా ఈ రేపు రాబోయే సర్వే అనేది ఉపయోగపడుతుంది. ఉదాహరణకి మీ గ్రూప్ టూ తీసుకున్నా కానీ తెలంగాణ వాళ్ళు దాంట్లో జాతీయ ఆదాయం అనేది ఉంది. జాతీయ ఆదాయాన్ని ఎలా లెక్కిస్తారు అనేది అక్కడ చదువుతారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రకారం కానీ రెండు వేల అంచనాలు ఇరవై నాలుగు ఇరవై ఐదు అంచనాల ప్రకారం జాతీయ ఆదాయం ఎంత ఉండొచ్చు, స్థూల దేశీయ ఉత్పత్తి ఎంత ఉండొచ్చు, తలసరి ఆదాయం ఎంత ఉండొచ్చు అనే అంచనాలు కూడా అడగచ్చు. అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబ ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి రిజల్ట్ ఏంటి అంటే ఎంత జాతీయ ఆదాయం ఉంది, ఎంత స్థూల దేశీయ ఉత్పత్తి ఉంది, ఎంత పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంది, ఇలాంటివన్నీ ప్రశ్నలు అడగటానికి ఛాన్స్ ఉంది. అంటే మీ జాతీయ ఆదాయాన్ని కూడా ఇప్పుడున్నటువంటి అప్డేట్ చేసుకోవాలి రెండు రాష్ట్రాల విద్యార్థులు. ఇక ఆ తర్వాత ఇద్దరికీ కామన్గా చూస్తే మనం ఫిస్కల్ సిస్టమ్ ఉంది. మానిటరీ సిస్టమ్ అన్న కొంత పాత చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు కానీ ఓన్లీ క్రెడిట్ పాలసీస్ అప్డేట్ చేసుకుంటూ, బట్ ఫిస్కల్ సిస్టమ్ అంటే తెలుగులో ద్రవ్య వ్యవస్థ అని ఏదైతే ఉందో ఇది టోటల్గా బడ్జెట్లో ఇచ్చే ట్యాక్సేషన్ మీద ఆధారపడి ఉంటుంది. మనం చదివేటప్పుడు థియరిటికల్ పార్ట్ చదివినాక సర్వే ప్రకారం ట్యాక్స్ కాంట్రిబ్యూషన్స్ ఎలా ఉన్నాయి, అవి డైరెక్టా ఇండైరెక్టా, అలాగే వివిధ అంశాలకి ఖర్చులు ఎలా పెడుతున్నారు అనేదంతా కూడా మనం ట్యాక్స్ కాన్సెప్ట్లో చూసుకోవచ్చు. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసినంతవరకు అగ్రికల్చర్ సెక్టార్ అగ్రికల్చర్ సెక్టార్ సంబంధించి సర్వే ఏం చెప్పింది, బడ్జెట్లో కేటాయింపులు ఏంటి, అలొకేషన్స్ ఇన్ the budget, అలాగే ఇండస్ట్రీ సెక్టార్, అలాగే సర్వీస్ సెక్టార్. ఇలా భారతదేశపు బడ్జెట్ని ట్యాక్సేషన్ పాయింట్లో చదవాలి. అంటే ఫిస్కల్ సిస్టమ్ పాయింట్లో మీకున్న సిలబస్ ప్రకారం ఫస్ట్ తల జాతీయ ఆదాయం లెక్కిం జాతీయ ఆదాయానికి సంబంధించి, ఫిస్కల్ సిస్టమ్ సంబంధించి, agriculture, industry, service sector. So వీటిలో గ్రోత్ రేట్లు, ట్రెండ్స్ అండ్ స్కీమ్స్ ఇలాంటివన్నీ మనం చూసుకోవాలి. ఓకే, సేమ్ థింగ్ రేపు తెలంగాణలో కొత్త బడ్జెట్ ప్రవేశపెడతాం, ఫుల్ లెంత్ బడ్జెట్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఆ నేపథ్యంలో తెలంగాణకు సంబంధించి కూడా మనం అసలు టోటల్గా మొత్తం రాష్ట్ర దేశీయ రాష్ట్ర ఉత్పత్తి ఎంత ఉంది, జిఎస్డిపి అంటాం కదా, గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రొడక్షన్, అలాగే రాష్ట్ర తలసరి ఆదాయాలు ఎట్లా ఉన్నాయి, అలాగే ఫిస్కల్ సిస్టమ్ ట్యాక్సేషన్ ఎట్లా ఉంది, అలాగే వ్యవసాయము, పారిశ్రామిక సేవా రంగాలు, ఇలా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు కూడా ఫుల్ లెంత్ బడ్జెట్స్ వస్తున్నాయి తెలంగాణ వాళ్ళకి. బట్ ఆంధ్ర వాళ్ళకి భారత బడ్జెట్ ఫుల్ అవుతుంది, స్టేట్ బడ్జెట్ విషయంలో ఒకటి రెండు రోజుల్లో మనకు క్లారిటీ వస్తుంది. కానీ మనకున్న సమాచారం ప్రకారం ఫుల్ లెంత్ బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోవచ్చు. ఎందుకంటే ఇంకా అంచనాలు, వాస్తవ ఫిగర్సు, దాచిపెట్టిన ఫిగర్స్ కాకుండా వాస్తవ ఫిగర్సు, దాని ప్రకారం అసలు ముందు ఈ శ్వేతపత్రాల ద్వారా ఆర్థిక వ్యవస్థ ఎలా ఉందో తెలియజేయటం, దాని ప్రకారం తీసుకోవాల్సిన కఠిన చర్యలు, ఇలాంటివన్నీ కూడా ఆంధ్ర వాళ్ళ సబ్జెక్టుగా అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు సర్వే బడ్జెట్ అనగానే ఇన్ని వాల్యూమ్స్ చూడక్కర్లేదు. నేను ఇందా చెప్పినట్టుగా ఆదాయపు లెక్కింపులు, పన్నుల వ్యవస్థ, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం. సర్వేలోనేమో ఫ్యాక్ట్స్, బడ్జెట్లోనేమో ఎస్టిమేట్స్. కాబట్టి అటు వాడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆధారంగా అడగచ్చు, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆధారంగా అడగచ్చు, వ్యవసాయ రంగం మీద అడగచ్చు, అలాగే వ్యవసాయ రంగ స్కీమ్స్ మీద అడగచ్చు, పారిశ్రామిక రంగం మీద సాధించిన ప్రగతి మీద అడగచ్చు, పారిశ్రామిక రంగం కొత్త ప్రపోజల్స్ ఏంటి, స్ట్రాటజీస్ ఏంటి అని అడగచ్చు. Even for the group one mains of Telangana students and Andhra students, ఈ సర్వే బడ్జెట్ని పర్ఫెక్ట్గా మీరు కనుక అర్థం చేసుకోగలిగితే, మీ సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్తో అనుసంధానం చేసుకోగలిగితే, సెక్టార్ వైజ్గా నేను రాసే బుక్ ఎప్పుడు అలాగే ఉంటుంది. అర్థమైన వాళ్ళకేమో అద్భుతంగా ఉంటుంది, అర్థం కాని వాళ్ళకేమో కల్కి సినిమా లాగా ఉంటుంది దాంట్లో అంత. ఓకే, కాబట్టి ఎగ్జామినేషన్ ఓరియంటేషన్ ఏమిటి అంటే లైన్ టు లైన్ చదవటం కాదు, మనకి ఎంతవరకు కావాలో అంతవరకు చూసుకుని చదవటం. అలా మీరు ఓన్గా ప్రిపేర్ అవ్వగలిగినా బాగానే ఉంటుంది. ఇక్కడి నుంచి ఒక పది రోజుల పాటు దినపత్రికలు వాటి మీదే విశ్లేషణలు చేస్తూ ఉంటాయి. సపోజ్ ఒక ఎడిటోరియల్ పేజీలో వ్యవసాయ రంగం బడ్జెట్ రావచ్చు, లేదా సర్వే ఆధారంగా వ్యవసాయ రంగ స్థితిగతుల మీద ప్రశ్న రావచ్చు. ఆలోచించండి. సేమ్ థింగ్ సర్వీస్ సెక్టార్ మీద, ఇండస్ట్రీస్ మీద, ఎక్కడైనా సరే ఇప్పటివరకు ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటి, రాబోయే ఎస్టిమేట్స్ ఏంటి అనే లైన్లో మనం కనుక చదువుకోగలిగితే ఖచ్చితంగా తేలికవుతుంది పరీక్ష ప్రిపరేషన్. కాబట్టి మరలా నేను చెప్పగలిగింది ఒకటే మిత్రులకి, కొత్త సర్వే బడ్జెట్లోంచి ప్రశ్నలు వస్తాయా లేవా అని ఇతమిద్దంగా ఇప్పుడే చెప్పలేను, కానీ రావనే అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేవి మాత్రం చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. కారణం తొంభై రోజులు పరీక్షా సమయం ఉంది కనుక. పర్టికులర్లీ గ్రామీణ అభ్యర్థులారా, మీరు ఇంకా పాత పుస్తకాలే వేసుకుని పర్టికులర్లీ ఎకానమీని చదువుతూ ఉంటే థియరీ పార్ట్ పదేళ్ల చదివి దానికి అమెండ్మెంట్స్ ఏమైనా ఉంటే చూసుకోండి. బట్ అప్లికేషన్ పార్ట్ పరంగా ఓటాన్ అకౌంట్ ఒకటి ఉంది, ఇప్పుడు ఫుల్ లెంత్ బడ్జెట్స్ ఉన్నాయి. కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ వీటి మీదే ఫ్రేమింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీ ప్రిపరేషన్లో సరైనటువంటి చైతన్యాన్ని, ఉత్తేజాన్ని తీసుకురండి. అప్పుడు మీరు ఎగ్జామ్ కరెక్ట్గా ప్రిపేర్ అవుతున్నట్టు. మా కోచింగ్ సెంటరు లేదా ఆ పుస్తకము ఇవి కాదు కథలు, కథలు పడే తద్దు. అవేంటంటే ఏపీ హిస్టరీ లాంటివి పాలిటీలో తొంభై శాతము, ఓకే, కొన్ని పార్ట్ల వరకు అలాంటి స్టాటిక్ పార్ట్ ఉంటుంది.
బట్ ఎకానమీలో థియరీ పార్ట్తో పాటు ఈ కరెంట్ పార్ట్ అంటాం లేదా అప్లికేషన్ పార్ట్ అంటాం. ఇది ఎవరు ఎక్కువ బాగా పట్టు సాధిస్తే ఇలాంటి ఫ్యాక్ట్స్ ఆధారితంగా విశ్లేషణాత్మక ప్రశ్నలు వస్తాయి. ఇప్పుడు పాతవి కాదు, విశ్లేషణాత్మక క్వశ్చన్ ప్రశ్నలు ఎలా అడుగుతారంటే, ఇప్పుడు ఇచ్చినటువంటి డేటా, సభలో చదివిన స్పీచ్, సర్వేలో పేర్కొన్న అంశాలు, బడ్జెట్లో కోరుకుంటున్నటువంటి ఆశలు, అర్థమైందా, ఆస్పిరేషన్స్ అన్నాం. వీటి ఆధారంగా మీ గ్రూప్ వన్ మెయిన్స్ క్వశ్చన్స్ కూడా ఫ్రేమ్ అవుతాయి. ఓకే, సో ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకోండి. అదే యాంగిల్లో నా సర్వే బడ్జెట్ బుక్ వస్తుంది. డెఫినెట్గా it fulfils. అందరు అంటే అందరిలాగా షోకులు, కలర్ అట్టలు, కలర్ ఉండవు కానీ బట్ కంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? రైట్. సో ఇక రేపటి నుంచి హాట్ హాట్గా పేపర్ చదవటం. ఇన్నాళ్ళు ఏవో ఏవో చదివారు, ఇక నుంచి ఆర్థిక కోణంలో చూడండి. Okay, right, all the best. ఇక నుంచి మీరు ఈ లైన్స్లో ఆలోచించాలనే ఉద్దేశంతో ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. కాబట్టి మరలా నా యూట్యూబ్ మీద కామెంట్స్లో మేము పాతవి చదవాలా వద్దా, ఆ పుస్తకం చదవాలా వద్దా, నాకున్న అవగాహన అయితే ఇది. మీకు నచ్చితే దాన్ని ఫాలో అవ్వండి, నచ్చకపోతే మీకు తోచింది చేయండి, లేదా ఎవరైనా చెప్పింది చేయండి. Right, thank you.